ఉంటే పూర్తిగా దోపిడీ చేస్తానికి నేను సిద్ధమంటూ ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు కావచ్చు, రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు అధికారాన్ని అనుభవించిన తెలుగుదేశం పార్టీ తన అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క వర్గానికి మంచి చేయకపోగా ప్రాజెక్టుల పేరు చెప్పి అనేక రకాలుగా అవినీతి చేసి ఈ రెండు పార్టీలు కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత రాజధాని నిర్మించడంలో కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, వెలుగొండ ప్రాజెక్టు కానీ, హంద్రీనీవా ప్రాజెక్టు కానీ ఇలాంటి ఏ ఒక్క ప్రాజెక్టుని పూర్తి చేసే కార్యక్రమం చేయకపోగా ఈ రాష్ట్రంలో అన్ని రకాలుగా దోపిడీ చేసే కార్యక్రమం చేశారు. ఈ రాష్ట్రానికి కానీ, రాష్ట్ర ప్రజానీకానికి కానీ, రైతాంగానికి కానీ, యువతకు కానీ, బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కానీ ఈ రెండు పార్టీలు తలా ఐదు సంవత్సరాలు అధికారాన్ని పంచుకొని ఏ ఒక్క వర్గానికి మంచి చెయ్యలేదనే విషయము ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించినప్పటికీ ఈ రెండు పార్టీలు కూడా ప్రజల ముందుకి ఈరోజు అనేక కార్యక్రమాలతో సిద్ధమంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా భవిష్యత్తుకు భరోసా అంటూ తెలుగుదేశం పార్టీ, ఇంకా రకరకాల పేర్లతో ఈరోజు ప్రజల ముందుకు వస్తున్నారు. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర రైతాంగానికి, రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి, యువతకు ఏ ఒక్క వర్గానికి మంచి చెయ్యలేదనే విషయము ఈ పార్టీలకు కూడా తెలుసు. కానీ ఈరోజు అనేక రకాలుగా తప్పుడు హామీలతో, తప్పుడు వాగ్దానాలతో, తప్పుడు మేనిఫెస్టోలతో, పొత్తులతో ముందుకొచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వీళ్ళు చేస్తున్న అవినీతి పైన రాజకీయంగా పోరాడుతున్నట్టు నటించి వీళ్ళ వెనక రహస్య ఒప్పందాలతో అధికార పార్టీలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, రాష్ట్రంలో జరిగే అవినీతి మీద మాత్రము ఖచ్చితంగా రెండు పార్టీలకు భాగస్వామ్యం ఉంటుందనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఇప్పటికే ఎన్నో రకాలుగా జరిగిన సంఘటనల్లో గుర్తించారు. అందులో భాగంగా ముఖ్యంగా మా చిత్తూరు జిల్లాలో తీసుకున్నట్టయితే ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రస్తుత మంత్రిగా క్యాబినెట్లో ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి రాజకీయ విరోధం ఉంది. వీళ్ళిద్దరూ కూడా రాజకీయ ప్రత్యర్థులంటూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. వీళ్ళు ప్రజల ముందుకొచ్చి మాట్లాడే మాటలు కావచ్చు, వీళ్ళు చేసుకునే ఆరోపణలు కావచ్చు, అదేవిధంగా ఉంటాయి. కాబట్టి నిజంగా వీళ్ళు రాజకీయ ప్రత్యర్థులనే నమ్మే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కానీ నిజానికి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం నుండి ఈ రోజు వరకు ముఖ్యంగా మా చిత్తూరు జిల్లాకు సంబంధించి రామచంద్రారెడ్డి గారికి రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, లోపాయికారిగా పూర్తిగా సహకరించింది ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు అనే విషయము అందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ ఐదు సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాయలసీమలో జరిగిన నీటి ప్రాజెక్టుల దగ్గర నుండి, రోడ్ల పనుల దగ్గర నుండి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో జరిగిన రోడ్డు పనులు కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించిన సంస్థ పిఎల్ఆర్ కంపెనీనే.